చిన్నారులు హాయ్. ఈరోజు ఒక తెలివైన కోతి కథ చెప్పుకుందామా? ఒక ఊళ్ళో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువులో చాలా మొసళ్ళు ఉండేటివి, క్రాకడైల్స్ అన్నమాట. అయితే ఆ చెరువు దగ్గరే ఒడ్డుకు ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక కోతి ఉండేది. ఆ మొసళ్ళలో ఒక మొసలికి ఈ కోతికి బాగా ఫ్రెండ్షిప్ కుదిరింది. రెండు రోజు మాట్లాడుకునేటివి. అయితే మొసలి మాత్రం ఒక దుర్బుద్ధితోని కోతితో స్నేహం చేసింది. కోతి మెదడు తినాలి అని దానికి ఎంతో కోరిక. ఆ కోరిక కోసం కోతితో ఫ్రెండ్షిప్ చేసింది. కానీ పాపం కోతికి ఏమీ తెలియదు కదా. ఆ మొసలి మంచిగా మంచి మొసలి అనుకొని తను స్నేహంగా ఉందన్నమాట. అయితే ఒకరోజు కోతి బావా కోతి బావా, ఎన్ని రోజుల చెట్టు మీద ఉంటావు, ఒకసారి నీళ్ళలోకి దిగి నీళ్ళలో ఈత కొడదాం రా అని పిలుస్తుంది అనమాట. నేను తీసుకెళ్తాను, నువ్వు వచ్చి నా వీపు మీద కూర్చో, నేను నీళ్ళలో అక్కడే ఇక్కడ తిప్పుతాను నిన్ను, హాయిగా ఉంటుంది, కావాలంటే చూడు ఒకసారి అంటది. అయితే సరే అని నమ్మేసి ఆ కోతి చెట్టు మీద నుంచి కింది దిగి వచ్చి ఆ మొసలి వీపు పైన కూర్చుంటుంది. ఆ మొసలి అలా సంతోషంగా ఇంకా తన ప్లాన్ పారిందని చెప్పేసి సంతోషంగా వెళ్తుంటుంది. నీటి మధ్యలోకి వెళ్ళిన తర్వాత కోతి అంటుంది కదా, అబ్బా నిజంగానే మొసలి బావ చాలా బాగుంది ఇలా నీళ్ళలో తిరుగుతుంటే, రోజు కాసేపు ఇలా తిరుగుదాము అని చెప్పింది. అప్పుడు ఆ మొసలి, అయ్యో పిచ్చి కోతి, ఇంకా రోజు ఎక్కడ తిరుగుతావు, నిన్ను తినడానికే తీసుకెళ్తున్నాను, నీ మెదడంటే నాకు చాలా ఇష్టము అని ఓపెన్గా చెప్పేసింది. ఎందుకంటే ఇంకా కోతి అక్కడి నుంచి ఎక్కడ పోదు, చుట్టూ నీళ్లున్నాయి, అందుకని ఇంకా తన ఆలోచన చెప్పేసింది మొసలి. అలా చెప్పగానే మొసలి మొసలి చెప్పగానే కోతికి ఒక్కసారిగా భయం పట్టుకుంది, గుండెల్లో దడ మొదలైంది. కానీ తెలివైన కోతి కదా, అందుకని ఆ భయాన్ని బయట పెట్టకుండా ఆలోచించి, అయ్యో మొసలి బావా అవునా, అందుకు తీసుకెళ్తున్నావా నన్ను, అయ్యో ముందే చెప్పొద్దా, నేను మెదడు తీసి చెట్టు మీద పెట్టొచ్చాను కదా, మరెలా ఇప్పుడు అని అంటుంది. అని ఒక పని చేద్దాం, నన్ను ఒడ్డుకు తీసుకెళ్ళు, నేను చెట్టు మీద నుంచి ఆ మెదడు తీసుకొని మళ్ళీ నీ దగ్గరకు వస్తాను అని చెప్తుంది. ఈ పిచ్చి పా మొసలి పాపం నిజమే అనుకొని మళ్ళీ దాన్ని కోతిని ఒడ్డుకు తీసుకొని వెళ్తుంది. ఒడ్డుకు తీసుకొని వెళ్ళిన తర్వాత కోతి చెంగున దుంకి చెట్టు పైకి ఎక్కేస్తుంది. చెట్టు పైకి ఎక్కి కూర్చొని, పిచ్చి మొసలి, ఎవరైనా మెదడు తీసి చెట్టు పైన పెడతారా, అనవసరంగా అనవసరంగా చెప్ అనవసరంగా నీ ఆలోచన చెప్పి నీ ప్లాన్ నువ్వే పాడు చేసుకున్నావు అని నవ్వుతుంది, పక్కపక్క నవ్వుతుంది ఆ కోతి. అయ్యో మంచి అవకాశం చేజారిపోయింది కదా అని ఇంకా బాధపడుతూ మొసలి మళ్ళీ నీళ్లలోకి వెళ్ళిపోతుంది. చూసారా, భయపడకుండా ధైర్యంగా ఉంటే మంచి ఆలోచన వస్తుంది. మంచి ఆలోచనతోని అది గండం గట్టెక్కింది దాన్ని. అర్థమైంది కదా? బాయ్.